హాయ్ ఫ్రెండ్స్, మేము తిరుపతి వెళ్ళే రోజు మా Day ఎలా Complete అయింది, ఏంటి, మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది ఈ వీడియోలో చూసేయండి. మార్నింగ్ మా అత్త వాళ్ళ ఊరిలో ఆంజనేయ స్వామి గుడి ప్రతిష్టకి అయితే వెళ్ళాము. ప్రశాంతమైన వాతావరణం, చుట్టూ ఎత్తైన కొండలు, కొండపైన ఉన్న ఆంజనేయ స్వామిని దర్శించుకున్నాము. అక్కడ చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఏ టెంపుల్కి వెళ్ళినా మనకు చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది కదా. అక్కడ జరుగుతున్న దేవుని భోజనం అయితే తిన్నాము. మా వదిన వాళ్ళ ఇంటి పక్కన ఉన్న గార్డెన్లో వాటర్ యాపిల్స్ అండ్ లెమన్స్ అయితే కోసుకున్నాము. ఈ గార్డెన్లో అన్ని రకాల చెట్లు అయితే ఉన్నాయి. పచ్చని చెట్లు, చుట్టూ కొండలతో ఈ విలేజ్ అయితే చాలా అందంగా అయితే ఉంటుంది. ఇంకా ఈవినింగ్ తిరుపతి వెళ్ళటానికి పిల్లలకి చిన్న షాపింగ్ అయితే చేశాము. పిల్లలకి కావాల్సిన స్నాక్స్ అయితే తీసుకున్నాము. ఇంకా షాపింగ్ చేసి ఇంటి మా వదిన నేను తిరుపతి వెళ్ళటానికి లగేజ్ అయితే ప్యాక్ చేస్తున్నాము.
ఇంటికి వచ్చి.
మనం ఎక్కడికి అయినా వెళ్ళేటప్పుడు అందరి బట్టలు ఒకే బ్యాగ్లో అయితే పట్టవు కదా. సో అలా బట్టలు ఎక్కువగా పట్టనప్పుడు మా వదిన బట్టలు ఎలా సర్దుతుందో కనుక సర్దితే అందరివి ఒకే బ్యాగ్లో అయితే పెట్టొచ్చు. ఈ టిప్ కనుక మీకు నచ్చితే ట్రై చేయండి నెక్స్ట్ టైం మీరు లగేజ్ ప్యాక్ చేసుకున్నప్పుడు. ఇంకా మా మదర్ అయితే ఫుడ్ ప్రిపేర్ అయితే చేస్తున్నారు. సో డిన్నర్లోకి చింతపండు పులిహోర, వైట్ రైస్ అండ్ పప్పు అయితే ప్రిపేర్ చేశారు. ఇంకా మేమందరము ఫ్రెష్ అయిపోయి స్టేషన్కి అయితే వచ్చాము. ఇంకా ట్రైన్ హాఫ్ అన్ అవర్ లేట్గా అయితే వచ్చింది. ఇంకా ట్రైన్ వచ్చాక ట్రైన్ అయితే ఎక్కాము. మేము ఇంకా తెచ్చుకున్న ఫుడ్ అందరము తినేసి మా తిరుపతి జర్నీ అయితే ఇలా అయితే స్టార్ట్ చేసాము. సో మా Day అయితే ఇలా అయితే Complete అయ్యింది తిరుపతి వెళ్ళే రోజు. ఇది ఫుల్ వ్లాగ్ చూడాలంటే నా ఛానల్ కింద లింక్ అయితే ఇస్తాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి నచ్చితే తప్పకుండా.